హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ, మీరు చూస్తున్నారు krish digitals YouTube channel. Friends, ఇంటర్లో గురుకుల అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ గురుకుల సీట్స్ అనేది ఎక్కడెక్కడ ఉన్నాయి, అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవచ్చు ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఈ వీడియోను చివరకు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. సో ఇవి తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఈ gurukula inter admissions అయితే రిలీజ్ చేశారు. ఇవి నాన్ coe colleges అన్నట్టు, అంటే జనరల్ అండ్ వొకేషనల్ కూడా ఉంటాయి. సో వీటిని ఈ నెల ట్వంటీ ఫోర్ నుండి మే థర్టీ ఫస్ట్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. కేవలం ఎనిమిది రోజులే టైం ఇచ్చారు. సో దీన్ని వీలైనంత మందికి షేర్ అయితే చేయండి, ఎందుకంటే చాలామందికి తెలియకపోవచ్చు. సో వాళ్ళు సీటు మిస్ అయ్యే ఛాన్స్ అయితే కోల్పోతారు. టెన్త్ పాస్ అయిన స్టూడెంట్స్కి దీన్ని షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఎంతగానో యూజ్ అవుతుంది. దీన్ని టీఎస్డబ్ల్యూఆర్ఐఎస్ డాట్ ఏసీ డాట్ ఇన్లో అయితే మనం అప్లై చేసుకోవచ్చు. టెన్త్ పాస్ అయిన వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కంప్లీట్ అయిన వాళ్ళు అయితే దీనికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి పేరెంట్స్ది అర్బన్ అయితే టూ ల్యాక్స్, రూరల్ అయితే one lakh fifty thousand below అయితే ఉండాలి. ఏజ్ వచ్చేసి సెవెంటీన్ ఇయర్స్ బిలో అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే టూ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఎస్సీ వాళ్ళకైతే రిజర్వేషన్ కోటా అనేది ఎక్కువ ఉంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. మిగిలిన అందరికి కూడా రిజర్వేషన్ ఉంటుంది కానీ కొంచెం తక్కువ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఓసీ క్యాండిడేట్స్ కూడా దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి అప్లై ఫీజు అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఎవరికైనా కూడా. ఆన్లైన్లో ఫీజు పేమెంట్ చేసి తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఫిలప్ చేయాల్సి అయితే ఉంటుంది. దీంట్లో M P C, BiPC, M E C, C E C, H E C ఇలాంటి కోర్సులు కూడా ఉన్నాయి. సో మీరు ఏది గ్రూప్ ఎంచుకుంటున్నారో అది ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ సీట్ అలాట్ అయినాక దాన్ని చేంజ్ చేసుకునే ఆప్షన్ లేదని ఇక్కడ కన్ఫామ్గా అయితే ఇచ్చాడు. వీటిని మన టెన్త్ బేస్ మార్క్స్ని బట్టి అలాగే క్యాస్ట్ రిజర్వేషన్ బట్టి అయితే సెలెక్ట్ చేశారు. ఇద్దరికి సేమ్ జీపీఏ అలాట్ అయితే ఏజ్ని బట్టి అదేవిధంగా సబ్జెక్ట్లో వచ్చిన జీపీఏని బట్టి అయితే వీటిని సెలెక్ట్ చేస్తారు. దీనికైతే ఎగ్జామ్ అనేది ఏది ఉండదు. ఈ కింద బాక్స్లో అన్ని డిస్టిక్ల కోఆర్డినేటర్ నెంబర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు దగ్గరలో ఉండే ఆ డిస్టిక్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. టెన్త్ ఏ డిస్ట్రిక్ట్లో చదివారో అదే డిస్టిక్కి మీకు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే ఈ కోఆర్డినేటర్ని మీరు సంప్రదించవచ్చు. అదేవిధంగా కింద ఏ ఏ కాలేజీలో వేకెన్సీ ఉన్నాయో మనకు కింద లిస్ట్లో అయితే ఇచ్చారు. సో అప్లై చేసుకునే ముందు ఈ కింద టేబుల్ని అయితే చూడండి, ఎందుకంటే ఒక ఐడియా అనేది వస్తుంది మీ దగ్గరలో ఏ ఏ కాలేజీలో సీట్లు అవైలబుల్ ఉన్నాయి, అదేవిధంగా ఎంపీసీ, బైపీసీ ఏ ఏ కాలేజీలో అడ్మిషన్స్ అయితే ఉన్నాయనేది దీంట్లో అయితే వివరంగా అయితే ఇచ్చారు.
ఇందులో ఏ డిస్ట్రిక్ట్లో ఏ ఏ కాలేజీలో ఎన్నెన్ని సీట్లు ఉన్నాయి, సో ఏ ఏ డిస్ట్రిక్ట్లో ఏ ఏ కాలేజీలో ఏ ఏ గ్రూప్స్ అవైలబుల్ ఉన్నాయి అన్ని వివరాలు అయితే ఇచ్చారు. సో ఈ పీడిఎఫ్ లిస్ట్ అనేది కింద టెలిగ్రామ్ గ్రూప్లో ఇస్తాను, అక్కడ జాయిన్ అయ్యి మీరు ఈ పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మే థర్టీ ఫస్ట్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి. అదేవిధంగా ఇక్కడ help line number one eight double zero four two five four five six seven eight. ఇప్పుడు దీన్ని ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. పూర్తిగా ఈ వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే ఏ ఆప్షన్లో ఎక్కడెక్కడ పెట్టుకోవాలనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఇది మన యొక్క వెబ్సైట్ అన్నట్టు T S W R I S dot A C dot in. దీని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి మీరు క్లిక్ చేసి ఓపెన్ చేస్తే డైరెక్ట్ ఇలా వస్తుంది, Telangana social welfare residential school అని. అక్కడ ఆన్లైన్ అప్లై క్లిక్ చేసినాక ఫస్ట్ అప్లికేషన్ ఫీ అనేది అడుగుతుంది. మనం ఇక్కడ మన details, tenth hall ticket number, అదేవిధంగా Aadhaar card number, date of birth, పేరు, మన క్యాస్ట్, అన్ని డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేశాక మనకు పేమెంట్ అడుగుతుంది. మీరు క్యూఆర్ కోడ్తో ఎంటర్ చేయొచ్చు, అదేవిధంగా క్రెడిట్ కార్డుతో కూడా మీరు డెబిట్ కార్డుతో పేమెంట్ అనేది చేయొచ్చు. హండ్రెడ్ రూపీస్ పేమెంట్ అయినాక మనకు అప్లికేషన్ నెంబర్ అనేది ఒకటి జనరేట్ అవుతుంది. ఫీ పేమెంట్ అయ్యాక దాని కింద నెక్స్ట్ క్లిక్ చేస్తే మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అని ఉంటుంది. దాంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయ్యాక ఇందులో మనం మన ఫాదర్ నేమ్, అదేవిధంగా మొబైల్ నెంబర్, ఆల్టర్నేటివ్ నెంబర్, ఇంకా అడ్రస్ ఎంటర్ చేయాలి. అడ్రస్ కూడా ఎంటర్ చేసినాక మనకు టెన్త్లో ఉన్న మార్క్స్ అనేది ఆటోమేటిక్గా మనం హాల్ టికెట్ నెంబర్ ఇచ్చాము కాబట్టి ఆటోమేటిక్గా డిటెక్ట్ అవుతాయి. నెక్స్ట్ మనం కాలేజ్ ఆప్షన్లు అనేది చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కింద ఏ వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. మనం మనకు ఏ కాలేజ్ ముందు కావాలో ఆ కాలేజీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ మీకు దగ్గరలో ఉన్న కాలేజెస్ అన్నీ ఇక్కడ one by one say two three numbers అయితే ఇచ్చుకోవాలి. తర్వాత అన్ని ఆప్షన్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. అన్ని ఆప్షన్స్ పెట్టి సబ్మిట్ అనేది క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ గ్రూప్ని బట్టి అయితే కాలేజ్ లిస్ట్ అయితే ఇచ్చారు. సో మీరు చూసుకునే ముందు ఇక్కడ పక్కన కోర్స్ అనేది ఏది సెలెక్ట్ చేస్తున్నారో చూసి చేసుకోండి ఆప్షన్ అనేది. మనకి ఇలాంటి అప్లికేషన్ ఫామ్ జనరేట్ అవుతుంది. సేవ్ చేసి పెట్టుకోండి. రిజల్ట్ వచ్చినప్పుడు నేను ఇన్ఫామ్ చేస్తాను. అదేవిధంగా మీ మొబైల్ కూడా అప్డేట్స్ అనేది వస్తాయి. Thank you for watching.